Praise the Lord. నీ దేవుడు నీకు అన్నీ ఇస్తాడు. ఆమేన్. ఇంతవరకు ఇచ్చి నడిపించిన దేవుడు ఇక ముందు ఇచ్చి నిన్ను నడిపిస్తాడు. మన దేవుడు ఎన్ని రీతులుగా మనకిస్తాడు మనం చూద్దాం. మొదటిగా నీవు చూసింది ఇచ్చే దేవుడు. ఆదికాండము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. లోతు అబ్రహామును విడిచి పోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. ఆమేన్. మరియు నీ సంతానమును భూమి మీద నుండు రేణువుల వలె విస్తరింపజేసెదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండు రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకిచ్చెదనని అబ్రహాముతో చెప్పెను. ఆమేన్. నీవు చూసింది, నువ్వు ఏదైతే చూసి దాని మీద ఆశపడతావో, కోరుకుంటావో అది దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. నువ్వేదైతే చూసి కోరుకుంటావో, నీవు కోరుకున్నట్టే నీకు అవునుగాక, నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని దేవుడు అంటారు నీతో. ఎందుకంటే నీవు దేవునికి ప్రియ కుమార్తెవు, ప్రియ కుమారుడవు. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నువ్వు చూసింది నీకు ఇవ్వడానికి ఇష్టం కలిగిన దేవుడు. ఆమేన్. రెండవదిగా, నీవు అడుగుపెట్టు ప్రతి స్థలమును నీకిచ్చెదను. అంటే నీవు అడుగుపెట్టు ప్రతి స్థలమును నీకిచ్చే దేవుడు. ఆమేన్. యెహోషువ ఒకటవ అధ్యాయము మూడవ వచనం. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను. ఆమేన్. నేను మోషేతో చెప్పినట్లు అంటే మన దేవుడు మనకిచ్చిన వాగ్దానములు, ఆయన మనతో ఏం చెప్పి ఉన్నాడు? ఆ వాగ్దానములు ఆయన సమయంలో మనకిచ్చే దేవుడు. ఆమేన్. ఇశ్రాయేలు ప్రజలకు చెప్పి ఉన్నాడు దేవుడు, వాగ్దానం చేశారు, పాలు తేనెలు ప్రవహించు దేశమును నేను మీకు ఇచ్చేదను అని. ఈరోజు ఆ పాలు దే తేనెలు ప్రవహించు దేశమును స్వతంత్రించుకోండి, అడుగు పెట్టండి మీరు, అది మీకు ఇస్తున్నాను అని దేవుడు చెప్తున్నారు. ఈరోజు కూడా మనకి దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానంలోనికి మనం నమ్మి అడుగు పెట్టినప్పుడు అది మనకిస్తాను అని దేవుడు చెప్తున్నాడు. ఆమేన్. మూడవదిగా అడిగినవన్నీ ఇచ్చే దేవుడు. ఆమేన్. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. ఆమేన్. మన దేవుడు మనం అడిగినవన్నీ మనకిచ్చే దేవుడు. అయితే మనము అడగాలి. ఈ లోకపు తల్లిదండ్రులే మనము ఏది అడిగితే అంతకు మించి ఇస్తే, మరి మన పరలోకపు తండ్రి అంతకంటే శ్రేష్టమైనవి మనకి ఇస్తారు. అయితే మనం ఏం చేయాలి? ఆయన దగ్గరకు వెళ్ళాలి, ఆయనకు ప్రార్థించాలి. తండ్రి ఇది మీ చిత్తమైతే నాకు ఇవ్వండి అని చెప్పి అడగాలి. అప్పుడు అడిగినవన్నీ మనకు ఆయన ఇచ్చే దేవుడై ఉన్నారు. ఆమేన్. సమూయేలు ఒకటో అధ్యాయము ఇరవై ఒక ఇరవైవ వచనం. గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలును పేరు పెట్టెను. ఆమేన్. హన్నా దేవునిని అడిగింది, దేవుని సన్నిధికి వెళ్ళి ఏడ్చింది, మనోదుఖము గల దానిగా అయిపోయింది. అప్పుడు దేవుని యొక్క సేవకుడు ఏం చెప్తారు హన్నతో? నీవు సమాధానము కలిగి వెళ్ళు, దేవుడు నీకు అనుగ్రహిస్తారు అని. కాబట్టి హన్న అడిగింది, ఆమె గర్భఫలం పొందుకుంది. అలాగే నీవు నేను కూడా మనకేం కావాలో ఆయనను అడగాలి. అది వివాహ విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, గృహం పరంగా కావచ్చు, ఇలా ఏది కావాలన్నా కూడా సమస్తమును మనకు మన దేవుడు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మొదటిగా మనము ఆయనను అడిగేవారముగా ఉండాలి, ప్రార్థించేవారుగా ఉండాలి. అప్పుడు మన దేవుడు నమ్మదగిన వాడు కనుక కాబట్టి మనకి అవి అనుగ్రహిస్తారు. ఆమేన్. నాలుగవదిగా, అడగక ముందు అక్కరగా ఉన్నవేవో అవి ఇచ్చే దేవుడు. ఆమేన్. హల్లెలూయా. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియును. ఇప్పటి వరకు మనం అడిగితేనే దేవుడు అన్నీ ఇచ్చారా? అడగకుండానే మనకు అక్కరగా ఉన్నవేవో ఆయనకి తెలియను. అలానే ప్రతీది మన జీవితంలో అనుగ్రహించారు. ఇక ముందు కూడా మనకు అక్కరగా ఉన్నవేవో అవన్నీ కూడా ముందే ఎరిగి ఉన్న దేవుడు తగిన సమయమందు మనకు అనుగ్రహిస్తారు. ఆమేన్. నీకు వివాహం కావాలని ఆయనకు తెలుసు. నీకు గృహం ఇవ్వాలని ఆయనకు తెలుసు. నీకు ఆర్థికంగా సహాయము చేయాలని ఆయనకు తెలుసు. నీ అప్పులన్నీ తీర్చాలని ఆయనకు తెలుసు. నీకు ఇంట్లో కావలసినవన్నీ కూడా సమకూర్చాలని ఆయనకు తెలుసు. అయితే అన్నీ సమకూర్చి ఉన్నారు ఇంతవరకు, ఇక ముందు సమకూరుస్తారు. ఆయన సమయంలో సమస్తమును అద్భుతంగా ఆశ్చర్యకరంగా నీ జీవితంలో, నా జీవితంలో జరిగిస్తారు. ఐదవదిగా, అడుగు వాటి కంటను ఊహించు వాటి కంటను అత్యధికముగా దయచేయు దేవుడు. ఆమేన్. ఎఫెసీ మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటె కంటెను ఊహించు వాటి కంటెను మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికంగా చెయ్యు చెయ్య శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుణ్ణి మనం అడుగుతాం, ఇంకా మనం ఊహించుకుంటాం. అయితే వాటన్నిటికి మించి అత్యధికంగా చేయు శక్తి కలిగిన దేవుడు ఇంతవరకు ఎన్ని చేశాడండి మన జీవితంలో. అవి చెప్పడానికి మన జీవితం కూడా సరిపోదు కదా, మన జీవిత కాలం కూడా సరిపోదు కదా. అన్ని మేలులు ఆయన మన జీవితాల్లో జరిగించాడు, ఇంకా జరిగిస్తాడు, ఇంకా జరిగించబోతున్నాడు. కాబట్టి దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇప్పుడు మనందరం దేవునికి కృతజ్ఞులుగా ఉండాలి.
తరతరములు ఆయనకే మహి మహిమ చెందాలి మన ద్వారా. ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలను బట్టి ఆయనకి సాక్షులుగా మనం ఉండి దేవునికి క్రీస్తు యేసు మూలముగా సమస్త మహిమ ఘనత ప్రభావములు మనం ప్రభావములు మనము చెల్లించువారు చెల్లించువారమై ఉన్నాం. ఆమేన్. దేవునికి కృతజ్ఞత కలిగి మనము జీవించాల్సిన వారమై ఉన్నాము. ఆయనకు సాక్షులుగా మనం ఉండి దేవుణ్ణి మనము తరతరాలు మహిమపరచాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడవ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలును నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆరవదిగా నీకేది ఇష్టమో అది నీకు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆమేన్. మనందరికీ చాలా ఇష్టాలు ఉంటాయి కదా. ఆయన ఆశ కలిగిన ప్రాణములను తృప్తిపరిచే దేవుడు, మేలుతో నింపే దేవుడు, ఆయన యొక్క పిల్లల ఆశలు తీర్చే దేవుడు, తమకు ఇష్టమైనవన్నీ కూడా ఇచ్చే దేవుడు. మనకి చాలా ఆశలు ఉంటాయి కదా, చాలా ఇష్టాలు ఉంటాయి కదా. మనకి ఈ జాబ్ రావాలి అని, లేకపోతే నేను ఆ యొక్క వివాహం చేసుకోవాలని, అలాగే చేసుకోవాలని, అలాంటి వారే భర్తలుగా భార్యలుగా రావాలి రావాలి అని, ఇంకా ఆర్థికంగా ఉన్నతంగా ఎదగాలని, ఇంకా గృహం కట్టుకోవాలని, ఆ గృహం మరలా ఎలా ఉండాలి, ఈ డిజైన్తో ఉండాలి అని, ఉన్నతమైన స్థితిలో ఉండాలని, ఇలా చాలా ఇష్టాలు మనకు ఉంటాయి కదా. ఆ ఇష్టాలన్నీ కూడా దేవుడు తీర్చడానికి ఇష్టపడే దేవుడు. అందుకే నీకు ఏది ఇష్టమో అది అడుగు, నేను నీకు ఇస్తాను అని అంటున్నారు. అయితే దానిపైన మనం చదివితే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడలా. ఆయన మన యందు మనం ఉండాలి, ఆయన మాటలు మన యందు ఉండాలి. అప్పుడు మనకి ఏది ఇష్టమైతే అది మన దేవుడు మనకి ఇస్తారు. ఆయన యందు మనం ఉండడం అంటే ఆయన ఎలాంటి వారు? పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, సత్యవంతుడు, సాత్వికుడు, మంచివాడు. అలానే ఆయన పిల్లలమైన మనము కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆ గొప్ప సుగుణాలు మనము కూడా కలిగి ఉండాలి. అప్పుడు మనము ఆయన యందు ఉన్నట్టు. ఆయన మాటలు మనలో నిలిచి ఉండాలి. అంటే ఆయనకి ఇష్టమైన రీతిగా మనల్ని బ్రతకమనే కదా ఆయన చెప్తున్నారు. ఆయన ఎలా ఉన్నారో, ఆయన సుగుణాలు ఏమిటో, ఆయన హృదయం ఏమిటో, అలాగా ఆయన హృదయానుసారంగా మనము జీవించాలి. అప్పుడు ఆయన మాటలు మన యందు ఉన్నట్టు. వాక్యమును అనుసరించి జీవించాలి. మన దేవుడు మనకు అన్నీ ఇచ్చే దేవుడుగా ఉన్నారు.
దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమెన్. God bless you.